బండిసంజయ్ వ్యాఖ్యలకు మంత్రి పొన్నం కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ధైర్యం బీఆర్ఎస్ కు లేదన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని, ప్రజాప్రభుత్వం కూల్చడం అంత తేలిక కాదన్నారు ఆయన. కేంద్రంలో బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ ను రెండుగా చీల్చే అవకాశం ఉందని తనకు కొందరు చెప్పారని తెలిపారు ఆయన.
ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అసహనంగా వ్యవహరిస్తుండొచ్చు, టీఆర్ఎస్ పార్టీ లోపాలన్నీ బయటపెడుతున్నాం కావచ్చు, వాళ్ళకి ఆగ్రహం ఉండొచ్చు. కానీ ప్రభుత్వాన్ని కూలగొట్టేంత శక్తి, ధైర్యము అటువంటి పరిస్థితి ఉన్నదని నేను అనుకుంటలేను. కాంగ్రెస్ పార్టీ కూడా అంత బలహీనంగా ఉందని నేను అంటలేను. ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేని ముట్టేటువంటి ధైర్యం వేరే ఇతర రాజకీయ పార్టీలకు లేదు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒకవేళ పొరపాటున కేంద్రంలో అధికారంలోకి వస్తే నిట్ట నిలువున టీఆర్ఎస్ పార్టీని చిలుస్తారని డిఆర్ ఢిల్లీలో మొన్న నా పర్యటనలో కొంతమంది మిత్రులు ఫ్లైట్లో కలిసి చెప్తా ఉన్నారు. బీజేపీ మళ్ళీ పొరపాటున అధికారంలోకి వస్తే టీఆర్ఎస్ పార్టీ రెండు వక్కలవుతుంది.